యాక్టింగ్ కోసం, క్లైమాక్స్ ఫైట్ కోసం, ఆ జాతర ఎపిసోడ్ కోసం తీసుకున్నట్టు ఉంది తప్ప ఎక్కడ కూడా పుష్ప ఉంది కదా దాన్ని సీక్వెల్ తీసుకోవాలి, ఒక మంచి ఇవ్వాలి. కేజీఎఫ్ 2 ఎలా అయితే ఇచ్చారో, బాహుబలి 2 ఎలా ఇచ్చారో ఆ లెవెల్ ప్రొడక్ట్ అయితే కాదు. ఏదో టైం పాస్కి తీసినట్టు తీశారు, తన యాక్టింగ్ కోసం తీశారు తప్ప అసలు ఏం లేదు. అసలు కంప్లీట్గా డిసప్పాయింటెడ్. క్లైమాక్స్ చూసాక పుష్ప 1 చూసినప్పుడు ఎలాంటి క్లైమాక్స్ ఉందో అంతలో 1% కూడా లేదు. పుష్ప 1 యావరేజ్, దాన్ని మించి ఇంకా బిలో యావరేజ్ సినిమా ఇది. అసలు ఇది
అన్న హైప్ అసలు రీచ్ కాలేదు అయితే.
ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు. జాతర ఎపిసోడ్ అయితే అది అవుట్ ఆఫ్ the box అసలు. దానికైతే నేషనల్ అవార్డు పక్కా, నేషనల్ అవార్డు 100% వస్తుంది. rashmika గారి యాక్టింగ్ అయినా సరే అన్నిటి వరకు బాగా చేశారు. ప్రతి సీన్ కూడా ల్యాగ్, ప్రతి సీన్ ల్యాగ్ చేశారు. 3.5 అవర్స్ అసలు అంత అవసరం లేదు. అంత పెట్టి కూడా సెకండ్ హాఫ్ ఏ స్టోరీ లేదు అసలు. జాతర ఎపిసోడ్ ఒక్కటి తప్ప ఇంకా ఏ స్టోరీ కూడా లేదు. ఈ టీజింగ్ తో ఏంటన్నది అసలు మేము అసలు చాలా ఎక్స్పెక్టేషన్ ఆ రేంజ్ లో ఉండేది, కొంచెం కూడా మ్యాచ్ అవ్వలేదు.
లే సార్, సార్ రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాడు.
ఉంది Pushpa 2 3.5 hours పెట్టుకొని పుష్ప 3 అన్న అసలు ఏముందని స్టోరీలు ఇందులో అసలు ఏం లేదు.
సినిమా చాలా బాగుంది సార్. సార్ ఒక్క నిమిషం సార్, sir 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 తప్పు సార్, Wrong information.
చెప్పండి
సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ ప్రకారం సినిమా చూడాలి. సినిమా సినిమా నో తప్పు సినిమా చాలా బాగుంది.
అన్నా, ఎంటర్టైన్మెంట్ ఒక్కటే కాదు,
మనం పైసలు పెట్టిన ఒక్క సాంగ్లో వెళ్ళిపోతాయి. కిసి కన్నా సాంగ్స్ చూసే చాలు, మన పైసలు పెట్టిన పైసలు వెళ్ళిపోతాయి.
జాతర ఎపిసోడ్ కి మనం పెట్టిన డబ్బులు న్యాయం చేసింది.
సినిమా అంటే ఏంటి సార్? ఎంటర్టైన్మెంట్ కోసం వస్తాం, ఎంజాయ్మెంట్ కోసం వస్తాం. మన కళ్ళు కూల్ కావాలి, హ్యాపీనెస్ ఉంది. కానీ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, చాలా తప్పది. అంతా కష్టపడి అన్ని కోట్లు కష్టపడి ఖర్చు పెట్టి సినిమా చూసాను. నేను సంగారెడ్డి నుంచి వచ్చిన మా అనుదీప్ డైరెక్టర్ సంగారెడ్డి తెలుసా మీకు? ఆల్మోస్ట్ అనుదీప్ డైరెక్టర్ సంగారెడ్డి మా ఊరే, మా వాస్తవుడే. సో ఇక్కడ కొంచెం మరీ సినిమా ఎందుకు చూసినానంటే ఆ ఫిల్మ్ అంటే ప్యాషన్ అందరు.
మీరు చెప్పే రాంగ్ అంటున్నారు.
సో తప్పు, రాంగ్ ఇన్ఫర్మేషన్ తప్పుడు. ఇంకో విషయం ఏంటంటే సినిమా అనేది చాలా కూల్గా ఉంది, ఎంటర్టైన్మెంట్ ప్రకారం అందరు చూడొచ్చు, ఫ్యామిలీ పరంగా చూడొచ్చు. కానీ తప్పు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. వాళ్ళు అన్ని కోట్లు ఖర్చు పెట్టి సార్, వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి డబ్బులు తప్పది, తప్పది.
నేను తప్పు అన్నా, నేను 1000 రూపాయలు పెట్టానన్నా, వాళ్ళకి కోటి ఎంత ఇంపార్టెంట్, నేను పెట్టిన 1000 రూపాయలు.
నో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు.
సి మూవీకి ఒక నార్మల్ మూవీ కాదు, ఒక నార్మల్ మూవీ కాదు, ఇది సీక్వెల్.
మూవీ అనేది ఎంటర్టైన్మెంట్ కోసం చూడాలి, హ్యాపీగా చూడాలి.
దీనికి చాలా హైప్ ఉంది, చాలా ఎక్స్పెక్టేషన్ పట్టుకొచ్చారు.
అవునా అన్న?
ఎవ్రీ ఫ్యాన్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్తో వచ్చాడు అన్న.
లేకపోతే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి
నేను ఇదిగో నేను కూడా మూవీ కోసం పెంచుకున్న నైలు, అల్లు అర్జున్ కోసం పెంచుకున్న నైలు, ఓకేనా?
నో రాంగ్ ఇన్ఫర్మేషన్ వద్దు.
రాంగ్ ఇన్ఫర్మేషన్ కాదు, నేను పెట్టిన 1000 రూపాయలు కూడా మాకు ఇంపార్టెంట్.
అన్ని కోట్లు.
సీఎం అయ్యాడు పవన్ అన్న వచ్చాడు మా బండి అన్న తగ్గేదిలే. ఎవడో ఎవడో ఎవడు చెప్పింది సినిమా బాలేదని? సినిమా బ్లాక్ బాస్టర్ చూసి మాట్లాడి ఎక్కువ తక్కువ మాట్లాడి తంతున్నా కొడకలరా.
రికార్డ్స్ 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 అన్ని రప్ప రప్పలేస్తాయన.
డిప్యూటీ సీఎం మా పవన్ అన్న ఇట్టు కొట్టాడు మా బని అన్న.
జై బన్నీ.
మళ్ళీ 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 సేమ్ సేమ్.
సినిమా చూసి మాట్లాడినా కూడా కల్లరా, ఎవడైనా లాగు పూకు దొంగితే పూకు పగలుతుంది.
ఏయ్
లాగులు ప్యాంటులు కాదురా, సినిమా చూడండి.
mega fans హిట్టనా?
మెగా అందరూ మెగా ఫ్యాన్సే.
mega fans మొత్తం హిట్, మెగా ఫ్యాన్స్ మొత్తానికి హిట్టే, ఏం పర్లేదు.
సినిమా అయితే చూసి చెప్తున్నా భయ్య,
mega fans కూడా ఆనందంగా ఉండొచ్చు, ఏం పర్లేదు, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, అందరూ ఒకటేని.
బ్లాక్ బాస్టర్ సినిమా సూపర్.
Super super super. అసలు ఆ లాస్ట్ లో ఉంటే చూడు క్లైమాక్స్, అబ్బా బాబా తగ్గేదే.
జాతర సీన్ కన్నా జాతర సీన్ కన్నా బల్లెం బల్లెం ఫైట్ ఉంటుంది.
జాతర జాతర బండి, జై జై బండి.
సైలెంట్ సైలెంట్ సైలెంట్. జాతర ఫైట్ కన్నా బల్లెం ఫైట్ ఉంటుంది. అమ్మవారు పూనకాలే
కిసిక్
శ్రీలీల అదరగొట్టింది, మా బండి కూడా అదరగొట్టాడు. కానీ అమ్మవారి ఫైట్ అయితే మాత్రం పూనకాలే.
అరే అన్న, అరే అన్న సినిమా, అరే అరే అది, అరే ఇంత త్వరగా అయిపోయింది ఏంటి?
అవన్నీ
ఇంత త్వరగా అయిపోయింది ఏంటి?
నేను చెప్తున్నాను కదా,
ఇంత త్వరగా సినిమా అయిపోయింది ఏంటి? ఇంకా కావాలి కావాలి.
ఫైట్ ఫైట్ సూపర్ ఉంది. అల్లు అర్జున్ అసలు అల్టిమేట్ సూపర్.
పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అల్లు అర్జున్?
సార్
అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
చెప్పలేం సార్, మాటలు లేవు.
ఫస్ట్ హాఫ్ బాగుంది, second half?
First half super, second half super, ఇంకా సూపర్.
చిన్న ఎలా ఉంది సినిమా?
సూపర్గా ఉంది, బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో? ఏం నచ్చింది?
ఫైటింగ్
బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది సార్ మూవీలో?
మొత్తం సినిమా అంతా అసలు 3 గంటలు 20 నిమిషాలు వచ్చింది, అదిరిపోయింది, వేరే లెవెల్ అది.
How is the performance of Allu Arjun? Sukumar గారి డైరెక్షన్ ఎలా ఉంది సార్?
అవునా? అదిరిపోయింది, మొత్తం డౌటే లేదు. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, అంతా బాగుంది.
ఏం నచ్చింది సార్ మూవీలో? బాగుంది. మీకు ఎలా అనిపించింది?
రప్ప రప్పే సినిమా. అమ్మో పిఎఫ్ఐ ర్యాంపింగ్.
ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్.
ఏం నచ్చింది మూవీలో?
sukumar రైటింగ్ అలాగే చాలా బాగుంది.
sukumar ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
Second half ending కొద్దిగా బాగా చేసిండు, బాగా అనిపిస్తుంది కానీ యాక్చువల్ చాలా బాగుంది.
second half బాగుంది. ఓవరాల్గా
ఫస్ట్ హాఫ్ అసలు చాలా బాగా వర్క్ అయింది కూడా.
ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, Rashmika అండ్ అల్లు అర్జున్ కెమిస్ట్రీ ఎలా ఉంది?
చాలా బాగా చేశారు ఇద్దరు, ఎవరు తగ్గలేదు, అందరూ బాగా చేశారు.
3 గంటల సినిమా కదన్నా, మరి బోర్ కొట్టలేదు ఎక్కడ?
లేదు లేదండి, చాలా బాగా థ్రిల్లింగ్ ఉంది.
లేదు.
ఫస్ట్ హాఫ్ బాగా ఎక్సైటింగ్ ఉంది, సెకండ్ హాఫ్ ఎండింగ్లో బాగా కొద్దిగా తగ్గింది కానీ యాక్చువల్గా చాలా బాగుంది. చాలా పార్ట్ 3కి కొద్దిగా లీడ్ కొద్దిగా బాగా ఇచ్చుంటే బాగా అనిపిస్తుంది. ఉంటుంది చూడండి అన్న.
సూపర్ బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది సార్ మూవీలో?
అంతా బాగుంది. సెకండ్ హాఫ్ అదిరిపోయింది.
How is Sukumar writing sir?
5 out of 5.
5 out of 5. Screenplay ఎంత బాగుంది?
చాలా బాగుంది.
ఎలా ఉందన్న సినిమా?
సినిమా మొత్తం రఫ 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 ఆడించేసింది.
ఏం నచ్చింది మూవీలో?
సూపర్. ఫైట్స్, సాంగ్స్ అన్నిటికన్నా మన డ్యాన్స్ బాగుంది, సూపర్.
పాటలన్నీ బాగున్నాయా?
పాటలన్నీ సూపర్. కానీ అంతకన్నా మన
పెట్టిన డబ్బులకి ఎంజాయ్ చేశారా?
ఇంకా అంతకు మించి అంతకు మించి.
Sir, how is the movie sir?
International actor Allu Arjun డెఫినెట్లీ కొడతాడు.
మళ్ళీ నేషనల్ అవార్డు కొడతారంటారా?
ఆ చీరకట్టు నాకు తెలిసి మన తెలుగు యాక్టర్స్లో హై రేంజ్లో ఎవరు చేయరు. అంత పెద్ద సాహసం అల్లు అర్జున్ చేశారు. Is going to be very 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 higher level compare to national award. He has to get, I mean, international level he has to go there.
అంత పర్ఫార్మెన్స్ చేసే సీన్స్ ఉన్నాయా?
చాలా బాగా చేశారు. ఏవైతే చీరకట్టు కట్టారో ఆ సీన్లన్నీ కూడా నెక్స్ట్ లెవెల్.
ఓకే సార్.
డ్యాన్స్తో పాటు ఒక కంటిన్యూస్ సీన్ ఉంటుంది. It is going to be next level.
So ఓవరాల్గా అల్లు అర్జున్ వన్ మ్యాన్ షో అనుకోవచ్చా?
Yeah, one man show, yes. It's a script by Sukumar and then Allu Arjun show from the acting perspective. It's going to yeah, ఉన్నారండి, ఉన్నారు. చాలా మంచి క్యారెక్టర్, చెప్తే బాగుండదేమో.
మెగా ఫ్యామిలీని ఏమైనా టార్గెట్ చేశారా ఈ మూవీలో?
లేదు లేదు లేదు, అంతా ఒకటే కదా వాళ్ళు.
బ్రో, సినిమా పరంగా అయితే అల్లు అర్జున్ గారు టాప్ మోస్ట్ నాచ్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. అది ఇచ్చారు కూడా. పుష్ప 1కి మనం చూసాం, పుష్ప 2 కూడా చాలా బాగా ఇచ్చారు. బట్ ఈ మీడియా ఛానల్ ద్వారా నేను చెప్పేది ఒక్కటి ఏంటి అంటే, అల్లు అర్జున్ గారు అనే వ్యక్తి mega fans ద్వారానే వచ్చారు. ఈ మధ్యన ఆయన చూపిస్తున్న కొంచెం యాటిట్యూడ్ అది తగ్గించుకుంటే బాగుంటుంది. పుష్ప 1 నేను 3 టైమ్స్ చూశాను. I'm big fan of Allu Arjun, I'm big fan of mega family. నేను మెగా ఫ్యామిలీకి చాలా పెద్ద ఫ్యాన్ని. అల్లు అర్జున్ గారే కాదు, ఎవరన్నా సరే ఒక స్థాయికి రావాలని కోరుకునే వ్యక్తిలో నేను ఒకరిని. అల్లు అర్జున్ గారు అందులో మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్ గారు అంటే నాకు చాలా బాగా ఇష్టం. సో ఆయన చేసే పర్ఫార్మెన్స్ కానీ, ఆయన పుష్ప 1లో లాస్ట్ క్లైమాక్స్లో ఇలా కొట్టి ఇలా వెళ్ళి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ బైక్ మీద వెళ్తుంటే నాకు పునకాలు వచ్చాయి. అట్లాంటిది పుష్ప 2 కూడా నేను దానికోసం వచ్చాను, యాజ్ ఎ మూవీ లవర్గా వచ్చాను. సినిమా అయితే బాగుంది, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ బాగుంది. బట్ ఈ మీడియా ఛానల్ ద్వారా నేను చెప్పేది ఒక్కటే, అల్లు అర్జున్ గారు అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాము, ఎవరు ఫ్యాన్స్, ఎవరు ఏంటి అనేది మర్చిపోకూడదని నేను కోరుకుంటున్నా. దయచేసి అల్లు అర్జున్ గారు, నేను ఏ కాంట్రవర్సీలో చెప్పట్లేదు, I'm big fan of mega family. మళ్ళీ అందరికీ చెప్తున్నాను, ఇదొక్కటి అల్లు అర్జున్ గారు మర్చిపోకూడదు. ప్రతి ఒక్కటి కాంట్రవర్సీ అవుతున్నారు యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎందులో ఉన్నా సరే అల్లు అర్జున్ గారి గురించి నెగిటివ్గా చూపిస్తున్నారు. నాకు చాలా బాధగా ఉంది. అదే ఆయన తెలుసుకుని ఉంటే డే 1 డే 2 కాదు, day 3, day 4, day 5 collections కూడా ఇంకా ఎక్కువ రావాలి. అది ఎవరి వల్ల వస్తుంది? Because of mega family, because of mega family. Gangotri కానీ ఆయన ఎవరు ఏంటి అనేది కూడా అసలు ఆయన సినిమా ఏం చూస్తాం అనేది కూడా అన్నారు. మెగా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల ఆయన ఒక స్థాయికి వచ్చారు. ఆ స్థాయికి ఎక్కడి నుంచి వచ్చాము ఏంటి అనేది మర్చిపోయి మాట్లాడితే అది తప్పు.
నేను అల్లు అర్జున్ గారికి ఒక్కటే చెప్తున్నాను, దయచేసి చెప్తున్నా, మెగా ఫ్యామిలీతో చాలా బాండింగ్గా ఉండండి, మీకు ఇంకా ఫ్యూచర్ ఉంటుంది. mega fans చాలా చాలా మంది ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ mega fans ఎక్కువ మంది. బట్ మీ టాలెంటెడ్, మీ పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగుంటుంది. ఆ విషయంలో నేను అన్నాను. మొన్న మీరు వెళ్ళిన ఒక ఎలక్షన్స్ ఇష్యూవే ఇది పెద్దది ఇష్యూ అయింది. ఈ వేదికగా నేను చెప్పేది ఏంటంటే, ఆ ఎలక్షన్స్కి మీరు వెళ్ళి మీ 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 వైఫ్ ఫ్రెండ్గా మీరు వెళ్ళి సపోర్ట్ చేశారు, నేను కాదంటలేదు. బట్ యాజ్ ఏ జనసేన కూడా నేను ఒక అభిమానిని, నేను మా వైఫ్ ద్వారా వెళ్ళాను అని ఒక మాట చెప్తే సరిపోయేది. నా ఫ్యాన్స్, నా ఆర్మీ, నా ఇది అంటున్నారు, నేను కాదన్ను, నేను దాన్ని ఒప్పుకుంటాను, నేను కాదంటలేదు. బట్ ఒక్కటి, ఫ్యాన్స్ అనేది ఒక హీరో ద్వారానే ఫ్యాన్స్ వస్తారు, ఫ్యాన్స్ని చూసి ఒక హీరో అవ్వడు. అది మీరు ఇచ్చిన స్టేట్మెంట్ చాలా తప్పు. ఆ తప్పు అది అందరు యూట్యూబ్ ఛానల్స్లో చెప్తున్నారు, అదొక్కటే నేను చెప్పేది. బట్ సినిమా పరంగా అయితే నాకు సినిమా బాగా నచ్చింది. అల్లు అర్జున్ గారికి కానీ మెగా ఫ్యాన్స్కి కానీ నేను చెప్పేది ఒకటే, ఈ రోజు ఈ స్థాయి కన్నా ఇంకా భారీగా జరగాల్సిన ఈ పండగ పుష్ప 2 అనేది చాలా కొంచెం తగ్గింది because of mega family. Ram Charan గారి అభిమానులు కానీ, చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కొంతవరకు తగ్గి ఉన్నారు. ఈ ఇష్యూస్లో నుంచి కొంచెం బయటకు వచ్చి మెగా ఫ్యామిలీ మెగా కాంపౌండ్లో ఉంటే అల్లు అర్జున్ గారిని మేము ఇంకా సపోర్ట్ చేస్తాం, ఇంకా ఇదిగా చేస్తాం. బట్ యాజ్ ఏ మూవీ లవర్గా నేను ఈరోజు సినిమాకి వచ్చాను.
సినిమాలో కాంట్రవర్షియల్ డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా?
కాంట్రవర్సీ డైలాగ్స్ ఉన్నాయి, అవన్నీ నేను చెప్పను, సినిమా చూశాక మీరు చూడండి. ఎనీవే అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ అయితే నేను బాగుంది ఈ విషయంలో నేను చెప్తున్నా. బట్ ఒక్కటే నేను చెప్పేది, మెగా ఫ్యామిలీతో ఇష్యూస్ పెట్టుకుంటే నీకు day 1 day 2 collections, day 3 day 4 day 5 అనేది రావు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ కాదు నీకు నార్త్లో ఏదో పుష్ప లెవెల్ ఉంది నేను ఏదో చూపిస్తున్నాను అనేది కాదు. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క ఇతుల్లో మీరు చాలా నెగిటివ్గా చూపిస్తున్నారు. అది యాజ్ ఎ మెగా ఫ్యామిలీగా నేను చాలా తీసుకోలేకపోతున్నాను. అవన్నీ తగ్గించుకుని చాలా కూల్గా ఉంటే బాగుంటుంది. మరో విజయ్ దేవరకొండ మరో ఇది అది అనుకోకుండా అందరూ అదే అంటున్నారు. అది ఒక్కటి తగ్గించుకుని చాలా బాగుంటే చాలా పర్ఫార్మెన్స్ బాగుంటుంది అని నేను అల్లు అర్జున్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
నేషనల్ అవార్డు తర్వాత ఎక్కడ ఏ ప్రెస్ మీట్లో కానీ ఏ ప్రీ రిలీజ్లో ఈవెంట్ కానీ నా ఆర్మీ నా ఆర్మీ అంటున్నారు తప్ప దానికన్నా ముందు నేను ఇక్కడ వచ్చింది చిరంజీవి గారి వల్లే అని అన్నారు. సో దాని
అదే కదా బ్రో, ఇప్పుడు మీరే చెప్తున్నారు నేషనల్ అవార్డు తర్వాత వచ్చింది, దాని ముందు నేను మాట్లాడలేదని. మీరే కాదు, చాలామంది యూట్యూబ్ ఛానల్స్ చాలామంది కూడా అదే మాట్లాడుతున్నారు. అది ఒక్కటి ఆయన తగ్గించుకుని ఉంటే ఈ రోజుకి అసలు ఈ పుష్ప 2 అనేది రికార్డు కొట్టడం ఏ సినిమా వల్ల కాదు. 100% నేను చెప్తున్నా, పుష్ప 2 అనేది ఏ సినిమా వల్ల కాదు. బట్ ఈ ఒక్క కాంట్రవర్సీస్ వల్ల ఆయనకి కొంచెం తగ్గుతుంది. ఈ కాంట్రవర్సీస్
కానీ లాస్ట్ మినిట్ వరకు కూడా నాగబాబు గారు ట్వీట్ చేశారు కదా, సినిమా చూడాలి మన సినిమా
అది లాస్ట్ ఎవరైనా చేస్తారు బ్రో. ఇప్పుడు నీ తమ్ముడు ఉన్నాడు, మీ చెల్లుంది, మీ అక్క ఉంది, ఆమె ఎన్ని తప్పులు చేసినా నువ్వు సపోర్ట్ చేస్తావా చేయవా? నువ్వు ఆబ్వియస్లీ చేస్తావు, ఎందుకంటే నీ బ్లడ్, నీ రక్తం, నీ ఇది.
అంటే స్టార్టింగ్ నుండి చేయలేదు కదా.
స్టార్టింగ్ నుంచి చేయాల, చివరి మూమెంట్లో చేశాడు. ఆ చివరి మూమెంట్లో చేసింది కూడా ఒక ఇదే కదా.
అవును,
ఆయన చివరి మూమెంట్లో చేశాడంటే తప్పని స్థితిలో చేశాడు ఆయన.
ఆయనకి చేయాలని లేదు, తప్పని స్థితిలో చేశాడు ఆయన కూడా. ఎవరన్నా సరే, ఇప్పుడు నేను ఉన్నాను యాజ్ ఏ మెగా ఫ్యామిలీగా, యాజ్ ఏ మెగా అభిమానిగా, యాజ్ ఏ అల్లు అర్జున్ ఫ్యాన్గా కూడా నేను వచ్చాను, నేను కాదంటలేదు. The performance of the what the Allu Arjun has done in the movie is very good. నేను ఎక్సలెంట్గా చెప్తున్నా, చాలా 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 బాగా చేస్తాడు ఆయన, కాదంటలేదు. బట్ ఈ కాంట్రవర్సీస్ అనేది ఆయన తప్పుకుని ఉంటే అల్లు అర్జున్ పుష్ప 2 అనే సినిమాని ఎవ్వరు రేపొద్దున ఫ్యూచర్లో ఓజీ కానీ ఏది కానీ ఏది రికార్డ్ బ్రేక్ చేయలేదు. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను చెప్తున్నాను, వేరే విధంగా నేను చెప్పట్లేదు. అల్లు అర్జున్ ఫ్యాన్గా నాకు మెగా ఫ్యామిలీ అంటే బాగా ఇష్టం, బట్ ఓజీని కూడా రికార్డ్ బ్రేక్ చేయలేదని చెప్తున్నాను. ఎందుకు అంటే అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ అంత బాగుంటుంది. సో అల్లు అర్జున్ గారు దయచేసి చెప్తున్నాను, మెగా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉండండి. మీరే తోపు, మీరే తురుము, మీరే ఇది అనుకుంటే day 3, day 4, day 5 collections అనేది చాలా తగ్గుతాయి. మీ పర్ఫార్మెన్స్ అనేది నాకు చాలా బాగా ఇష్టం, నేను కాదంట్లా. సినిమా చాలా బాగుంది, ఫ్యూచర్లో ఇలాంటి సినిమాలు ఎన్నో బాగా చేయాలని నేను అనుకుంటున్నాను. బట్ ఇదొక్కటే మీరు తగ్గించుకుని ఉంటే ఎక్కడి నుంచి వచ్చాం, ఏంటి, ఎవరు సపోర్ట్ వల్ల వచ్చాం, ఎవరు మన ఆదరిస్తున్నారు అనేది మర్చిపోతే చాలా చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అల్లు అర్జున్ గారు.